హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు క్యాబేజీతో మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారనమాట. ఇలా వేసి చేస్తే కొంచెం మసాలాలా ఉంటుంది, ఇగురు కూరలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేయండి. వీడియో చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి చూడండి, క్యాబేజీని అయితే ఎలా చిన్నగా కట్ చేసుకోవాలి పీసెస్ అయితే. మన ఛానల్లో క్యాబేజీ పెసరపప్పు ఫ్రై కూడా ఉందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. క్యాబేజీ తినడం వల్ల కూడా హెయిర్కి చాలా మంచిది. హెయిర్ కోసం మనము ఎన్నో చేస్తూ ఉంటాం కదా, పై పైన చేయడం కాదండి, లోపలికి కూడా మనకి మనం తినే దాంట్లో కూడా హెయిర్కి సంబంధించి ఉండాలి. అప్పుడే మన హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుందనమాట. క్యాబేజీ సన్నగా కట్ చేసేసి నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. కుక్కర్లో చేస్తున్నాను నేను. ఇందులో కొంచెం ఆయిల్, సరిపడా ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు కూడా వేసేసుకుందాము. ఇవి తాలింపు వేగిన తర్వాత అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. 2 ఉల్లిపాయలు కట్ చేసేసి 2 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం కారం కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగే వరకు వేపుకోవాలి. ఈ కూర చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ కానీ రోటీ కానీ ఇలా రైస్లోకి అన్నింటికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలు కర్రీయే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న క్యాబేజీని కూడా ఇందులో వేసేసుకుందామండి. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి చక్కగా ముద్ద కూరలాగా బాగుంటుందన్నమాట. మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో కొంచెం ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి. అల్లం కంపల్సరీ వేసుకోవాలి క్యాబేజీలో. దీంట్లో సరిపడా సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెం క్యాబేజీ మగ్గిన తర్వాత ఒక 3 టమాటాలు అయితే కట్ చేసేసి సన్న పీసెస్లా కట్ చేసేసి ఇందులో వేసేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం అంతా కూడా. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అంతకుమించి ఏం మసాలాలు అవసరం లేదండి, కానీ చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి మూత పెట్టేసుకుని కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చూడండి మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని, ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు. తొందరగాను అయిపోతుంది, కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక కామెంట్ కూడా పెట్టేయండి. చూడండి కూర రెడీ అయిపోయిన తర్వాత తీసేసాను, విజిల్ వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఉన్న వాటర్ వరకు ఎగిరిపోయేలా వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పొడి, కొద్దిగా మసాలా, గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి గరం మసాలా అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది అనేది మీకు కూడా తెలుస్తుంది. మన ఛానల్లో ఉంది, తప్పకుండా గరం మసాలా కూడా అలా ఎప్పటికప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే బయట తేవాల్సిన అవసరం లేదు. ఇలా క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి friends. Thank you for watching.